Hello everyone, welcome back to our channel. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు రెసిపీ వచ్చేసి పల్లి కొబ్బరి నువ్వులతో చేసిన కజ్జికాయలు. సో మరి వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేసి లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. మన ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే ఈ రెసిపీ చేసుకోవడానికి ఒక కప్పు పల్లీలు వేయించి పెట్టుకున్నాను. అలాగే ఒక కప్పు నువ్వులు కూడా వేయించి పెట్టుకున్నాను. ఇంకా ఎండు కొబ్బరి కూడా ఒక కప్పు, బెల్లం కూడా ఈక్వల్గా తీసుకున్నాను. అలాగే ఒక గ్లాసు రవ్వ, సుజీ రవ్వ ఉంటుంది కదా, అదైతే తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ పైన బాండి పెట్టుకుని నెయ్యి వేసుకొని, నెయ్యి కరిగిన తర్వాత రవ్వ వేయించుకోవాలి. రవ్వ వేయించుకోవడం వలన టేస్ట్ బాగుంటుంది. స్టవ్ సిమ్లో పెట్టేసి ఈ విధంగా దోరగా వేయించుకుంటే సరిపోతుంది. సో ఇంక ఇది రవ్వ అయితే ఫ్రై అయింది, స్టవ్ ఆపేసుకుందాం. ఇప్పుడు ఇప్పుడు అన్నీ కూడా ఒక్కొక్కటిగా మిక్సీలో వేసి పౌడర్ చేసేసుకోవాలి. పల్లీలు ముందు పల్లీలు ఈ విధంగా పౌడర్ చేసేసుకోవాలి. తర్వాత కోకోనట్ ఎండు కొబ్బరి కూడా వేసేసుకొని ఈ విధంగా పొడి చేసి పెట్టేసుకోవాలి. అయితే నువ్వులు మాత్రం కాస్త వేసి పొడి చేసి చేసినట్టుగా, అంటే జస్ట్ అట్లా వేసి ఇట్లా తీసేయాలి, ఎక్కువ పొడి అయిపోకూడదు. అట్లుంటే టేస్ట్ బాగుంటుంది. చూసారు కదా, ఈ విధంగా వేసి తీసేసుకోవాలి. ఇప్పుడు బెల్లం కూడా పొడి చేసుకోవాలి కదా, అయితే డైరెక్ట్ బెల్లం మిక్సీలో వేస్తే దానికి మొత్తం ఇదైపోతుంది కాబట్టి కొద్దిగా రవ్వ వేసి కొద్దిగా బెల్లం వేసి పొడి చేసుకుంటే మనకి ఏ బెల్లం మంచిగా నీట్గా ఈ విధంగా పౌడర్ అయిపోతుంది. మిగతా బెల్లం కూడా ఈ విధంగానే వేసుకుంటే బెల్లం పొడి కూడా చక్కగా కలిసిపోతుంది దాంట్లో. చూసారు కదా, ఇవన్నీ కూడా అన్నీ సేమ్ క్వాంటిటీ తీసుకున్నాం కదా, కరెక్ట్గా సరిపోతాయి. ఇప్పుడు దీంట్లోకి వేయించి పెట్టుకున్న రవ్వ కూడా వేసేసి మొత్తం ఒకసారి చక్కగా కలిపేసుకోవాలి. రవ్వ ఇంకెక్కువ తీసుకుంటే బాగోదు. ఈ విధంగా అన్నీ ఈక్వల్గా తీసుకుంటే టేస్ట్ డిఫరెంట్గా బాగుంటుంది. ఈ విధంగా మొత్తం అంతా బెల్లము కలిసేటట్టు కలిపేసుకోవాలి. తర్వాత దీంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. ఇది కూడా మొత్తం అంతా కలిసేటట్టు మంచిగా కలిపేసి పెట్టుకోవాలి. ఈ విధంగా కలిపేసుకుని ఇంక ఇది పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక పావు కిలో మైదాపిండి తీసుకుని దాంట్లోకి కాస్త సాల్ట్ వేసుకుని దీనిని కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతీ ముద్దలాగా అయితే కలిపేసుకోవాలి. సాల్ట్ వేసుకోవడం వల్ల చప్పగా లేకుండా ఉంటాయి. ఈ విధంగా కలిపి పక్కకు పెట్టుకోవాలి.
ఇప్పుడు కలిపి పెట్టుకున్న చపాతీ పిండి నుంచి చిన్న చిన్న ముద్దల కింద పిండి తీసుకుని దానిని చిన్న పూరీల్లాగా పొడిపిండి చల్లుకుంటూ కొద్దిగా చేసుకోవాలన్నమాట. ఈ కజ్జికాయలు అనేవి ఒక్కొక్క ఏరియాలో ఒక్కో విధంగా చేస్తారు, చాలా టైప్స్ ఉంటాయి దీంట్లో. సో ఇలా చేసుకుంటే కూడా బాగుంటుంది, ట్రై చేయండి. చూడండి, చపాతీ ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. చేసుకున్న తర్వాత ఈ కర్జికాయలు అతుకునేది ఉంటుంది కదా, దాంట్లోకి పెట్టుకుని దాన్ని దానికి సరిపడా స్టఫ్ అయితే వేసేసుకొని అంచులు జాగ్రత్తగా క్లోజ్ చేసుకుని దానిని కొంచెం గట్టిగా ప్రెస్ చేసి ఎక్స్ట్రా ఉన్న పిండిని అయితే తీసేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా తీసుకోవాలి. క్యూట్ క్యూట్గా చిన్న చిన్నగా కజ్జికాయలు ఇలా చేసేసుకోవచ్చు. ఒకవేళ అట్లాంటిది లేకపోతే మామూలుగా ఇలా చపాతీ చేసుకుని దానిపైన సరిపడా పిండి వేసేసుకుని అంచులు వై అంచుల వైపుకి రాకుండా అంచులకి కాస్త నీళ్ళు వాటర్ అప్లై చేసుకుంటే మంచి క్లోజ్ అవుతుంది. ఇట్లా ప్రెస్ చేసేస్తే ఇట్లా వేసేసుకోవచ్చు. ఇంకా అందంగా ఉండాలంటే ఇలాంటి స్పూన్ ఉంటుంది కదా, లేదంటే ఫోర్క్తో కానీ ఇలా అంచుల్ని ఎడ్జెస్ని కొంచెం ఇది చేసేసుకుంటే ఇలా కూడా బాగుంటాయి. ఇలా రెడీ చేసేసుకోవాలి అన్నీ కూడాను. ఇందులో నువ్వులు, బెల్లము, పల్లీలు వేసాం కాబట్టి చిన్నపిల్లలకు కూడా హెల్త్కి మంచిది. ఇట్లాంటివి చేసుకుని పెట్టుకోవాలి, అప్పుడప్పుడు పిల్లలకి పెడితే మంచిది. సో ఈ విధంగా మొత్తం అన్నీ కూడా ప్రిపేర్ చేసేసుకొని ఒక ట్రే నిండిన తర్వాత మనం అవి ఫ్రై చేసేసుకుని మిగతావి చేసుకోవాలి, లేదంటే ఆరిపోతాయి. చూసారు కదా, ఈ విధంగా ప్రిపేర్ అయిపోయిన తర్వాత స్టవ్ పైన ఆయిల్ పెట్టుకుని ఆయిల్ హీట్ అవనివ్వాలి. ఆయిల్ హీట్ అవ్వగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న కజ్జికాయలని వేసేసి చక్కగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా వేసేసుకోవాలి. ఇలా ఒక పక్క కాలిన తర్వాత ఇంకో పక్కకి టర్న్ చేసుకుంటే రెండు వైపులా కూడా మంచిగా కాలుతాయి అన్నమాట. మళ్ళీ మనం నెక్స్ట్ పచ్చి కొబ్బరితో కూడా ఇవి చేసుకోవచ్చు, అది కూడా ఆ వీడియో కూడా చూద్దాము, త్వరలో చేసుకుందాం అట్లా కూడా. చూసారా, ఇలా కలర్ వచ్చిన తర్వాత పక్కకు తీసేసుకుంటే సరిపోతుంది. నాకు ఒకటి ఓపెన్ అయిపోయింది లోపల, చూసారు కదా, ఆయిల్లోకి మొత్తం వచ్చేసింది. ఓపెన్ అవ్వకుండా చూసుకుంటే మనకు ఆయిల్ ఖరాబ్ అవ్వకుండా ఉంటుంది. తర్వాత అవి తీసేసి మిగతావి కూడా ఎట్లా వేసేసుకుంటే మనకి టేస్టీ టేస్టీగా కజ్జీలు అయితే రెడీ అయిపోతాయి. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కటి పిలుస్తారు కదా దీన్ని.
ఈ కజ్జికాయలు ఈ విధంగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. చూసారు కదండి, టేస్టీ టేస్టీగా కొబ్బరి, పల్లీలు, బెల్లంతో నువ్వులు వేసేసి చక్కగా ఈ విధంగా మనము కజ్జికాయలు అయితే తయారు చేసేసుకోవచ్చు. సో మరి వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వారు ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. Thank you అండి. Thank you for watching.